కార్తీకమాసం తొలిరోజు చేయాల్సిన పూజలు దానాలు ఇవే. ఈ రెండు దానమిస్తే చాలా మంచిది. గ్రహదోషాలు తొలగిపోతాయి, సమస్త శుభాలు చేకూరుతాయి. తొలిరోజున తెల్లవారుజామున ఈ రెండు దానమిస్తే చాలా మంచిది. గ్రహదోషాలు తొలగిపోతాయి, సమస్త శుభాలు చేకూరుతాయి. తొలిరోజున తెల్లవారుజామున కార్తీకమాసం మొదటి రోజు అక్టోబరు ఇరవై రెండు బుధవారం తొలిరోజున ఎలాంటి పూజలు ఏ ఏ దానాలు పాటిస్తే సమస్త శుభాలు చేకూరుతాయో తెలుసుకుందాం. కార్తీకమాసంలో మొట్టమొదటి రోజును బలిపాడమ్యే అంటారు. ఈ మొట్టమొదటి రోజునే గోక్రీడనం చెయ్యాలి, గోవర్ధన పూజ చెయ్యాలి అని ధర్మశాస్త్ర గ్రంథాలు తెలియచేస్తున్నాయి. తొలిరోజు బలిపాడ్యమి కాబట్టి అందరూ సాయంత్రం వేళ ఇంటి గుమ్మం ముందు మట్టి ప్రమిదల్లో నూనె పోసి దీపాలు వెలిగించేటప్పుడు బలిచక్రవర్తిని మనసులో స్మరించుకోవాలి. ఓం బలిరాజాయ నమః అని మనసులో అనుకుంటూ దీపాలు వెలిగించాలి. అలాగే విష్ణుమూర్తిని కూడా స్మరించుకోవాలి. ఓం వామనరూపాయ శ్రీమహావిష్ణవే నమః అని కూడా మనసులో స్మరించుకోండి. బలిచక్రవర్తిని వామన రూపంలో ఉన్న విష్ణువుని స్మరించుకుంటూ సాయంకాలం ఇంటి గుమ్మం ముందు దీపాలు వెలిగిస్తే విష్ణుమూర్తి అనుగ్రహం కలుగుతుంది. అలాగే కార్తీకమాసం తొలిరోజు గోక్రీడనం చేస్తారు. గోక్రీడనం అంటే గోవును పూజించటమని అర్థం. గోవుల మధ్యలో ఉండటం అని అర్థం. దగ్గరలో ఏదైనా గోశాల ఉంటే గోశాలకు వెళ్లి గోవుకు పసుపురాసి కుంకుంబొట్లు పెట్టటం, గోవుకు ఆహారం తినిపించటం, గోవుకు ప్రదక్షిణలు చేయడం చెయ్యాలి. అలాగే కార్తీకమాసం తొలిరోజున మార్గపాలి ఉత్సవం అనే ప్రత్యేకమైన ఉత్సవం చేస్తారు. ఆవు దూడా కలిసి ఉంటే వాటికి ప్రదక్షిణలు చేయటాన్ని మార్గపాలి ఉత్సవం అంటారు.
కార్తీకమాసం తొలి రోజున కంద, బచ్చిలి ఈ రెండు దానమిస్తే చాలా మంచిది. గ్రహదోషాలు తొలగిపోతాయి, సమస్త శుభాలు చేకూరుతాయి. తొలిరోజున తెల్లవారుజామున కార్తీక స్నానం చేస్తే చాలా మంచిది. కార్తీక శుక్ల పాడ్యమి, కార్తీక పౌర్ణమి, కార్తీక మాసంలో ఆఖరి రోజు అమావాస్య, ఈ మూడు రోజుల్లో తెల్లవారుజామున కార్తీక స్నానం చేస్తే ముప్పై రోజులు కార్తీక స్నానం చేసిన ఫలితం కలుగుతుంది. సూర్యోదయానికి కనీసం అరగంట ముందు కార్తీక స్నానం చెయ్యాలి. కార్తీక స్నానం చేసేటప్పుడు మొదటి రోజు గోవింద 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 పుండరీకాక్ష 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 అనుకుంటూ కార్తీక దామోదర ప్రీత్యర్థం అని అనుకుంటూ స్నానం చెయ్యాలి. కార్తీకమాసం తొలిరోజు సమస్త శుభాలు చేకూరాలంటే అందరూ కూడా ఖచ్చితంగా చెయ్యాల్సిన పని దేవాలయానికి వెళ్లి ఆకాశదీపాన్ని దర్శనం చేసుకోవాలి. శివాలయానికి వెళితే శివాలయంలో ఒక పెద్ద భరిణెలో మట్టి ప్రమిదలు ఉంచి నూనె పోసి ఒత్తులు వేసి దీపాలు వెలిగించి ఆ భరిణెలు శివాలయంలో ఉంటే ధ్వజస్తంభానికి తాళ్ల సాయంతో వేలాడదీస్తారు. దాన్ని ఆకాశదీపం అంటారు. కార్తీకమాసం తొలిరోజున ఆకాశదీపాన్ని దర్శనం చేసుకుంటే సమస్త శుభాలు చేకూర్తాయి.
కార్తీక మాసంలో ఎప్పుడైనా సరే నదికి వెళ్ళి నదిలో కాని చెరువులో కాని బావి దగ్గర కాని ఎక్కడ స్నానం చేస్తున్నా సరే గంగా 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 అని అనుకుంటే గంగా స్నాన ఫలితాన్ని సిద్ధింపచేసుకోవచ్చు. స్నానం చేశాక రావిచెట్టు కింద కూర్చుని కార్తీక పురాణం చదివితే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. కార్తీక మాసంలో తొలిరోజు కార్తీక శుక్ల పాడ్యమి, బలిపాడ్యమి, అదేవిధంగా గోక్రీడనం. ఈ సందర్భంగా ఈ విధి విధానాలు పాటించాలి. శ్రీకృష్ణుడు తన చిటికెన వేలుమీద గోవర్ధనగిరిని ఎత్తిన రోజు కార్తీకమాసం మొదటి రోజు. అందుకే ఈ మొదటి రోజు గోవర్ధన పూజ చెయ్యాలి.
ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. లైక్ అండ్ షేర్ చేయడం వలన నలుగురికి ఉపయోగపడినట్లు ఉంటుంది.